ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే మసాలా వాళ్ళు వేసేసానండి. ఎలా అనుకుంటున్నారో, దేవుడి దగ్గర శనగలు అవి కూడా మొలకెత్తిన శనగలండి. మొలకెత్తిన శనగలే నేను దేవుడికి నివేదన చేసాను అనుకోండి. మనం నిన్న పూజ అయింది కాబట్టి ఈ రోజుకు మొలకలు వచ్చేస్తాయి ఎవరింట్లో ఉన్నా కూడా. ఆ శనగలతో కనుక ఇలా వడలు వేసుకున్నారంటే ఇంకా సూపరే సూపర్ అండి, చాలా బాగుంటుంది. ఏమేసాను అనుకుంటున్నారా? మొలకెత్తిన శనగలండి. ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇంత కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక చెంచా జీలకర్ర కూడా పక్కన పెట్టాను. చక్కగా పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, వెల్లుల్లి రెమ్మలు అవి ముందేసేసి ఉప్పేసేసి అవి నలిగాక మొలక శనగలు వేసేసి చక్కగా ముద్దలాగా వచ్చిన తర్వాత ఒక 2 చెంచాలు వరిపిండి కలిపేసి కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలు కూడా కలిపేసి చక్కగా జీలకర్ర కూడా వేసేసాను, ముద్దలా చేసేసాను, వడలుగా వేసేసాను. ఎంత బాగుంటాయో తెలుసా అండి. ఎందుకంటున్నానంటే మొలకెత్తిన శనగలు రుచిగా ఉంటాయని అందరికీ తెలుసు. మనం ఉడకేసుకుని తాలింపు వేసుకున్నప్పటికీ ఇలా వడలుగా చేసుకున్నా కూడా మరి అవే ఉడికించి చక్కగా మనం చపాతీ కూర చేసుకోవచ్చు. చపాతీలో కూడా శనగల కూర చేసుకోవచ్చండి. అయితే సగం శనగలు ఉడికించిన తర్వాత సగం శనగలు కొంచెం మిక్సీ పట్టేయాలి గరం గరంగా. అన్నీ శనగలు అయితే గింజల గింజల్లాగే ఉంటుంది కాబట్టి మరి చాలా బాగుంటుందండి చపాతీకి, చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇలా వడలైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఎవరింట్లో ఉన్నాయి పూజ చేసిన శనగలు, ఏం చేయాలా అనుకుంటున్నారా? పిల్లలు వచ్చేటప్పటికి ఇలా చేసేయండి, హ్యాపీగా తినేస్తారు వాళ్ళు. చక్కగా మనం కూడా తినొచ్చండి. టీ కప్పు దగ్గర పెట్టుకున్నారా, 2 వడలు పెట్టుకోండి, హ్యాపీగా ఎంత బాగుంటుందో. ఇలా సాయంకాలం సమయాన అంటే ఇలాగా సరదాగా ఇలా పునుకులుగా ఎప్పుడు పిల్లలు చిన్నప్పుడు వేయటం అలవాటు పట్టండి. ఇలా వడలు వేసినప్పుడు అంటే ఇప్పుడు శనగలు ఉన్నాయి మన ఇంట్లో, మొలక శనగలు, అందుకైతే నేను ఇలా వేసాను అంటున్నాను కదా. మనం ఎప్పుడైనా చుట్టాలు వచ్చినా మరి పూర్వం అయితే గుబుక్కు నీళ్ళు కొనేసుకోవడానికి ఎవరు ఉండేవారు కదని తెచ్చేవాళ్ళు. చక్కగా ఇంట్లో శనగపప్పు ఉంటే నానబెట్టేయటం, అది రుబ్బురుగ్లో రుబ్బేయటం, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు మరి అల్లం ముక్కలు వేసేసి వడలుగా వేసేయటం, చుట్టాల మర్యాద చేసేయటం. పూర్వం పద్ధతి చెప్తున్నాను. మరి అలా నాకు పిల్లలకు అలవాటు నాకు, అందుకే ఇలా చిన్న చిన్న వేయమని ఇవ్వరు పిల్లలు, చేతితో పట్టుకెళ్ళి తింటారన్నమాట. అందుకే ఇలా వేస్తానండి. ఇవి కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇంకా చూసారా, చిన్న అంటే మంట మీడియం సైజ్ పెట్టుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇంతేనండి. ఇంట్లో శనగలు ఉంటే ఇలా వేసేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.